నమస్తే అండి.
చావ రమేష్.
చావా రమేష్ గారు, ఇది వచ్చేసి ఇందుగుపల్లి, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఈరోజు మన చేలో vasundara five five seven మీద ఫీల్డ్ డే కండక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు ఏ డేట్ వేసారో అన్న ఐడియా ఉందా సార్? ఇది
ఇది డేట్ అంటే కొద్దిగా కొద్దిగా లేతగా వేసాం.
ఆగస్టు
డేట్లు గీట్లు మా వాడికి తెలుసు.
ఆ, ఆగస్టు ఇరవై ఒకటి అని చెప్పారు.
ఏదన్నా నేను వ్యవసాయం చేస్తా ఉన్నా ఫస్ట్ నుంచి కూడా ఇది బాగానే మాకు నచ్చింది.
ఉమ్.
బంజారా మిగులు దీని మీద బంజారా బాగుంది.
ఆ.
ఇది కూడా మాకు పర్లేదు అనిపించింది.
అది ఎంత వేసారండి బంజారా?
ఎకరం ఎకరం పది సెంట్లు అండి.
అది ఎకరం వేసారు. ఇది ఎంత అండి?
ఇది ఎకరం పది దాకా ఉంటుంది.
ఇది ఎకరం బతికేసారు.
కొయ్యలేదు కదా దీన్ని, ఇల్లు ఎట్లుంటుంది కదా, అది మట్టుకి నలభై దాకా వస్తుందని మాకు ఐడియా.
అదేమన్నా కోసారండి?
రెండు కోతలు అయిపోతున్నాయి.
రెండు కోతలు అయిపోయింది. రెండు కోతల మీద ఎంత అయిందండి?
మూడో కోత పాతి క్వింటాలు వస్తుంది. ఇంకా పది పదిహేను ఐదు అనుకుంటున్నాం.
ఆహా. ఓకే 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 ఇది ఎంత వచ్చు అనుకుంటున్నారండి ఇది?
మేము పాతిక క్వింటాలు అనుకుంటున్నాం కానీ కొద్దిగా పెచ్చుగా పాతిక అయితే తగ్గదు.
ఆ, ఆ. అంటే అందరూ వర్షం పడ్డాక చాలా మంది ఏరిచ్చారు కదండి, మీరు ఏరియలేదు.
ఏరి పని మాకు తాలు కాలేదు, బాగుంది, బాగానే ఉంది తోట.
ఆ, ఓకే, పెట్టుకోదగ్గ రకమే.
బ్రహ్మాండంగా నేను అందరూ చెబుతా ఉన్నా, ఊళ్ళో రైతులకు కూడా పెట్టుకుంటారు.
ఆ, ఆ,
హైబ్రిడ్ సీడ్స్ మీద బాగుంది.
ఉమ్,
కొద్దిగా లేటుగా వేసుకోవాలండి కొద్ది.
ఉమ్. సార్ మీరు బంజారా వేశారు కదా, అది ఫస్ట్ కోత ఎంత వచ్చింది, రెండో కోత ఎంత వచ్చిందండి?
ఫస్ట్ కోత అండి ఏడు ఎనిమిది క్వింటాలు ఎరుపైనవి, ఐదు క్వింటాల చిల్లర తాళైనవి.
ఆ, తాళైంది. ఆ,
పదకొండు వేలు ఇంటి దగ్గర అమ్మిన తాలు.
ఆ,
అది మట్టుకు పద్దెనిమిది వేలు పడుతుంది.
ఆ, జెండా పాట ఎట్లుందండి అది?
జెండా పాట వచ్చేసి ఇరవై వేలు చిల్లర ఉంది కానీ ఎక్కువ పంతొమ్మిదిన్నర ఇరవై వేలు కొన్నారు.
ఆ,
మంది ఒక ఎయిట్ తేడాతో కొన్నారు.
ఆహా, ఓకే. రెండు
రెండోసారి ఇప్పుడు వేస్తున్నారు, ఇవాళతోటి అయిపోద్ది.
ఉమ్, ఆ, ఇప్పుడు ఏమన్నా తాళ వచ్చండి?
మేము పదిహేను ఐదు అంటున్నాం. అసలు పచ్చికాయ ఏరుకోవట్లేదు, తాలు అనేది లేదు. బాగుంది, క్వాలిటీ బాగుంది.
తాళలేదు. అంటే మీరు తాళ్ళు కావటానికి కారణం ఏమన్నా?
వర్షాలు అంటే ఫస్ట్ బాగా ముదురు కాసింది, వర్షానికి అయింది కానీ లేక కాదు, కొద్దిగా లేటుగా వేసుకోవాలా. బాగుంది బంజారా.
ఆ, ఈ సంవత్సరం వేస్తారా మరి?
నేను మూడు ఎకరాలు వచ్చేది అదే, వేరే మూడు ఎకరాలు దీన్ని పెడతాం కానీ దీంట్లో బంజారా పెడతాం.
ఆ, ఆ,
కాకపోతే ఫస్ట్ జీలుగులు చల్లి లేటుగా వేస్తాం.
ఉమ్, Okay okay.
అది.
Gopi అన్న, మంగోలు.
ఏ ఊరండి? మంగళూరు. ఇప్పుడు ఈ రకం చూసారు ఎట్లా అనిపించింది సార్ ఇది?
పర్లేదు, కొంచెం తాళ్ళు తక్కువ ఉంది అన్నది.
ఆ,
పర్లేదు.
దిగుబడి విషయంలో కాయలు అట్లా?
దిగుబడి అంటే మరి ఇది మనం ఇప్పుడు ఉన్న పరంగా చూసుకుంటే ఒక ఇరవై నుంచి పాతిక అనుకొని ఉంది.
ఆ,
అంతమించి పెంచి అయితే మనం చెప్పడం కూడా బాగోదు.
అదే లేదు.
అది.
ఓకే ఓకే ఓకేనా అన్న, మీ పేరన్నా?
మాది మంగళ గ్రామం అండి. నా పేరు నీలకంఠ రామబ్రహ్మం.
ఆ,
ప్రస్తుతానికి ఇందుపల్లి సేవా యేసు గారి చేలో ఉన్నాండి. వసుంధర వెరైటీ బాగుందండి, చూడండి ఒకసారి.
ఆ, ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ తేజ తేజాన్ని
ఆ,
పాలు శాతం తక్కువ, ట్వంటీ పర్సెంటే ఉందనుకుంటున్నాను, తక్కువే ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో.
కనగాల ప్రసాద్ అమ్మ, మక్కపేట వెంకట సాయి నర్సరీ.
సార్ నర్సరీ. ఓకే, ఇప్పుడు RAVI HYBRID SEEDS వాళ్ళది vasundara double five seven చూడటానికి వచ్చారు కదా సార్, ఎట్లా అనిపించింది సార్ ఇప్పుడు మీకు ఇది?
బాగుందమ్మ, తేజాలు బాగుంది, దగ్గర కాపు బాగుంది.
ఆ,
వెంకటేశ్వరరావు అండి, గండ్రాయి నుంచి అండి.
వెంకటేశ్వర గారు ఎక్కడి నుంచి సార్ మీరు? గంటా నుంచి. ఇప్పుడు ఈ రకం చూసారు కదా సార్, ఎట్లా ఉంది సార్ ఇది?
ఇది బాగుంది, అందుకని వేద్దాం అనుకుంటున్నాను. ఇది బాగుంది, ఎందుకంటే ఏరియాలను చూసి ఆడ అనిపించలేదు కాయ బాగుంది.
ఆ,
అందులో ఇంకా పైకాపు కూడా ఉందండి.
ఆ, ఆ,
ఇది అసలు ఇంకా టైం పోతున్నా కూడా ఎట్లా ఉందంటే ఇంకా అది అర్థం చేసుకోవాలి రైతులు.
ఉమ్, ఓకే
బాగుందండి ఇది, ఇది విత్తనం బాగుంది. నేను వేస్తానండి ఇది.
ఓకే సార్, ఓకే అండి, thank you.
Ravi అండి,
రవి గారు ఎక్కడి నుంచి సార్?
కన్నెవీడండి.
కన్నవీడు నుంచి వచ్చారు. ఇప్పుడు ఈ రకం చూసారు కదా సార్, ఎట్లా ఉంది సార్ ఇది?
బాగుందండి. ఈ రకం ఈ వర్ణం అసలు ఏ తోట లేదండి ఇప్పటివరకు అయితే.
ఆ,
ఈ రోజుల్లో ఎట్టుందంటే అసలు రికార్డు అండి.
ఆ,
తాలుగాయ కూడా లేదు. మెయిన్ మెయిన్ ఈ ఈ ఏడు సమస్య తాలుగాయలు.
ఆ, తాలూకా సమస్య.
తాలుగాయలు లేకపోవడం అది మెయిన్ పాయింట్.
ఓకే
అసలు ఈ రోజుల్లో కూడా ఎట్టుందంటే అసలు బాగుందంటేనండి.
ఓకే
కొన్ని సేలు అయితే తీసేశారు అసలు ఇప్పుడు పోయిన నెలలోనే.
ఆ, ఆ,
నల్లికి వైరస్ తట్టుకొని ఈ రోజుల్లో ఎట్టుందంటే బాగుంది.
ఓకే అండి,
విత్తనం గొప్పనండి ఇది.
ఓకే అండి, thank you.
చేతి మీద రాలేదంటే ఇది
నయమే చేను మీద ఒకటి తెప్పలు తెప్పలు వచ్చేది.
అదే.
మూడు ఎకరాలు పెట్టింది. రెండు ఎకరాలు అండి ఇది.
మూడు ఎకరాలండి.
మూడు మూడా?
అన్న మీ పేరన్న?
రమేష్ అన్న, ఇందుపల్లి.
రమేష్ గారు ఎక్కడి నుంచి అన్న? హిందూపల్లి. ఎట్లా అనిపించింది అన్న ఈ రకం?
బాగుందన్న.
అంటే ఏ తీరుగా?
దొప్ప రాలేదు, నీట్గా పొలం అనేది మంచి చిక్కటి కాపుతోటి దగ్గర దగ్గర కనుపులతోటి బాగుంది, మంచి కాపు కాసింది.
ఉమ్, ఓకే అండి, thank you.
Lakshminarayana
Lakshminarayana గారు ఎక్కడి నుంచి వచ్చారన్న?
గండ్రా నుంచి.
గండ్రాయి. ఇప్పుడు ఈ రకం చూసారు కదా, ఎట్లా ఉంది?
బాగానే ఉంది, పర్లేదు. ముప్పై పాతిక చిల్లర వచ్చింది, ముప్పై అనుకొని వచ్చింది. పచ్చికాయ కూడా బాగుంది, చిట్టాకు ఉంది, పర్లేదు, పెట్టుకోవచ్చు.
ఆ, ఆ,
కాయ కూడా తాలుగా లేదు, కొంచెం బాగుంది, నీట్గా ఉంది, కాయ కూడా జంప్ ఉంది,
ఉమ్, ఉమ్,
పర్లేదు, విత్తనం పెట్టుకోవచ్చు విత్తనం అయితే.
ఓకే ఓకే.
వెంకటేశ్వర్లు, మాది గండ్రాయి.
ఎక్కడి నుంచి వచ్చారన్న? గండ్రాయి. ఇప్పుడు ఈ రకం చూసారు కదా, ఎట్లా అనిపించింది?
బాగుంది,
అంటే ఏ తీరుగా బాగుంది అంటారు?
కాపు బాగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కింద నుంచి కాపు బాగా కాసింది, పసదాకా బాగుంది.
ఓకే.
ముడత కూడా తక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది.
ఉమ్, అదేలేండి.
నా పేరు నాగరాజు,
నాగరాజు గారు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మంగళ నుంచి వచ్చిన.
మంగళ నుంచి వచ్చారు. ఇప్పుడు ఈ రకం చూసారు కదన్న, ఎట్లా ఉంది?
ఈ రకం బాగానే ఉంది అన్న.
మీరు వేసారా ఇంతకుముందు?
ఆల్రెడీ మేము వేసిన మాకు బాగానే ఉంది.
ఉమ్,
కాకపోతే మా తాళ్ళు శాతం ఎక్కువైంది చూడు, వీళ్ళు వానలు కూడా గట్టిగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, పోయిన సంవత్సరం. ఆ,
అంత మీద మా ముప్పై ఆరు గంటల చిల్లర గట్టిగా అయింది.
ఆహా,
ఎకరన్నర వేసినా కానీ మధ్యలో మాకు ఒక ఎండు దిగులు రాకపోతే బాగానే ఎకరా ముప్పై ముప్పై దిగేది.
ఆ,
మా చేను కొద్దిగా ఎండు దిగులు వచ్చింది, అన్నయ్య కూడా చూసిండు.
ఆ, Okay okay.
Vasundhara number one ఇస్తుంది ఇది.
ఓకే.
వసుంధర మన five one two five one two ఇంకా బాగుంటుంది.
ఓకే.
ఫైవ్ వన్ టూ ఆర్ఎస్హెచ్.
ఐదు వందల పన్నెండు ఐదు వందల పన్నెండు.
ఇప్పుడు మీ కొత్త కూడా ఒకటి ఉంది కానీ హరిని
హరిటి అవునన్న.
వసుంధర పెట్టి నెంబర్ వన్ చెప్తా పెట్టుకోవచ్చు.
మేకల ముత్తయ్య, రామచంద్ర రామచంద్రపురం.
ముత్తయ్య గారు ఎక్కడి నుంచి వచ్చారు? రామచంద్రపురం. ఇప్పుడు ఈ రకం చూశారు కదండి, ఎట్లా ఉంది?
ఇది బాగానే ఉందండి.
అంటే ఏ తీరుగా మీకు మంచిగా అనిపించింది?
కాయ చిక్కదనమను సన్నగా, కాయ తేజాలో బారుంది కాయ మంచిగా,
ఓకే.
భోజనం కూడా మంచిగా ఉంది కాబట్టి మనకి శుభ్రంగా నీట్గా ఉంది.
అదే ఓకే ఓకే.
అన్నయ్య
హుసేనయ్య గారు ఎట్లా అనిపించింది ఇది?
రికార్డు అనిపిస్తుంది మాకు మరి గొప్ప అనిపిస్తుంది అండి. మాకెళ్ళి నువ్వు ఎట్లా అబద్ధం ఉంది కాబట్టి రాయకూడదు కానీ అది మాతో మొత్తం వచ్చి ఇప్పుడు ఇంకా కాసి కావాలంటే పెద్ద పెద్ద మాట కాదు. చూడండి,
ఓకే.
గొప్ప అనిపిస్తుందండి.
నాగరాజు, నందుపల్లి.
నాగరాజు గారు ఈ ఊరేనా? ఇందుపల్లి. ఎట్లా అనిపించింది అన్న ఈ రకం?
నెంబర్ వన్ ఉందండి. మేము కూడా వేసా ఇది
వసుంధర వేసారా?
ఒక అర ఎకరం వేసినాం.
ఎట్లా ఉందన్న?
బాగా నెంబర్ వన్ ఉందన్న.
ఎంత వచ్చు అర ఎకరం?
ఐదు పదిహేను గంటల దాకా అయింది
పదిహేను క్వింటాల వరకు అవుతుంది.
అర ఎకరం.
ఓకే అన్న, మీ పేరన్న?
లింగయ్య నా పేరు.
లింగయ్య గారు ఎక్కడి నుంచి అన్న?
హిందూపల్లి మాది.
ఇందుపల్లి. ఇప్పుడు మీరు ఎంత సాగు చేస్తారన్న మిర్చి?
ఐదు ఎకరాలు చేస్తాం.
ఐదు ఎకరాలు చేస్తారు. ఇప్పుడు ఈ తోట చూశారు కదా, ఎట్లా అనిపించింది అన్న?
తోట బాగానే ఉంది. ఒక కాయ కూడా బారు గీరు బాగానే ఉన్నాయి.
మీవి కూడా అంతే ఉన్నాయా? మీవి కూడా ఇంతే ఉన్నాయా?
మా ఇంత చెట్లు కొంచెం జల్లి కాపాను, ఇంత చెట్టు కాయల
ఇప్పుడు మీ ఊర్లో మొత్తానికి ఎట్లా ఉన్నాయన్న తోటలు?
పర్లేదులే, కానీ ఇంత గట్టిగా కాయల. ఇది బాగా గట్టిగా కాసింది, బాగానే ఉంది.
అంటే మీరు చూస్తుంటారు కదా.
చూస్తూనే ఉంటా, బాగానే ఉంది, పెట్టుకోవచ్చు, వేసుకుంటాం ముందుకి.
ఓకే అండి, thank you sir. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు లెంగి అండి.
లింగయ్య గారు. ఈ ఊరేనండి?
ఈ ఊరే హిందూపల్లి.
హిందూపల్లి.
పర్వాలేదండి, బాగానే ఉంది. సైజు కూడా ఉంది.
మీరు మీరు సాగు చేస్తారా తోటలు?
వేస్తా. నేను నాలుగు ఎకరాలు వేసాను కానీ రెండు ఎకరాలు బ్యాడగిరి పెట్టి ఊగిపోయింది. ఇది పర్వాలేదు తేజ.
ఇప్పుడు ఈ రకం చూసారు కదా, ఎట్లా ఉందన్న?
బాగానే ఉందండి ఇది. కాపు కూడా చిక్కన కొద్దిగా బాగుంది కాపు.
మీరు ఏమైనా సాగు చేశారా ఎట్లాంటి రకాలు ఏమన్నా?
మేము ఆల్రెడీ పెట్టినామండి ఇది. ఇది పెట్టినలే కానీ వేసుకోవడానికి కుదరలా, కాకపోతే ప్రాబ్లం జరిగింది. విత్తనం అయితే బాగుంది ఇది.
ప్రాబ్లం అంటే ఎట్లా?
అంటే ఆ టయానికి వేసుకోవడానికి నారు ఇది కావటం వల్ల ఏరియా వాళ్ళకి ఇచ్చేసిన, రెడీ కాకపోయే టైం దాటిపోతుందని.
ఓకే ఓకే. వాళ్ళకి ఏమన్నా పర్లేదా వాళ్ళకి?
పర్లేదు, నెంబర్ వన్ ఉంది.
ఓకే.
ఈ టైంలో కూడా మనకి ముప్పై క్వింటాలు పది క్వింటాలు వచ్చింది వాళ్ళకి. కాసారం ఇచ్చినాం మేము, ఇచ్చిన నారు అది
మీరు ఇచ్చిన అన్నారు. ఓకే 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 అన్న, thank you sir.
మంచిగానే ఉంది.
మీ పేరండి?
మాట శ్రీనివాసరావు,
శ్రీనివాసరావు గారు. ఎక్కడి నుంచి అండి?
చిన్నమూదుపల్లి.
చిన్న మోదుపల్లి. ఇప్పుడు ఈ రకం చూసారు కదా సార్, ఎట్లా ఉంది?
బాగుందండి, రకం బాగుంది.
మీరు ఏమైనా సాగు చేశారా ఎట్లా అండి?
నేను నేను పోయిన సంవత్సరం ఒక అర ఎకరం వేసా.
అర ఎకరం వేశారు. ఎట్లా ఉంది సార్?
దిగుబడి బాగుంది.
Okay sir.
చిక్కన కాపు, రంగు, క్వాలిటీ కాయ జంపు అన్ని రకాలుగా బాగుంది.
ఓకే. ఓకే సార్, మీ పేరండి?
మంగయ్య అండి.
మంగయ్య గారు ఎక్కడి నుంచి వచ్చారు?
రామచంద్రాపురం.
రామచంద్రపురం. ఇప్పుడు ఈ రకం చూసారు కదా, ఎట్లా ఉందండి?
పర్లేదండి, బాగానే ఉంది.
ఓకే, ఇప్పుడు మీరు ఏమన్నా వేసారా RAVI HYBRID SEEDS వాళ్ళు?
బంజారా వేసాం.
బంజారా ఎయిట్ ఫైవ్ సిక్స్ వేసారు, ఎట్లా ఉంది సార్ అది?
అది కూడా బాగానే ఉంది కానీ సార్, కొద్ది ఫస్ట్లో మాత్రం తాళైందండి.
ఫస్ట్ తాలేదు, ఇప్పుడు మూడు వద్దు తాలేదు.
తాళైంది, ఎర్లీ కాపు అయింది. అది ఎర్లీ కాపు అయింది అయింది వర్షం పడ్డది.
కరెక్ట్ ఏరిచేయడానికి వర్షం పడింది.
క్వాలిటీ మాత్రం చేను ఉండటం మాత్రం మంచి నీట్ క్వాలిటీ ఉంది, నెంబర్ వన్ ఉంది.
మామూలుగా అనుకోవటానికి
మంచి కోసాక ఇంకా బాగా పడుతుంది కాపు.
కాపు బాగా పడుతుంది. అవంటే ఓవరాల్గా ముప్పై ఐదు పాతిక ఐదు నలభై ఐదు ముప్పై పైన అవుతుంది.
ముప్పై పైన అయింది, బాగానే ఉంది.
ఓకే, అదొకటే అండి. నలభై వచ్చి పెట్టుకుంటే మాత్రం పోయి ఈ పోయిన సంవత్సరం ఎవరికి కాలేదు. ఈ సంవత్సరం ఏంటంటే బాగా దగ్గర వేశారు. ఇప్పుడు ఈ రైతే చూడండి ముప్పై పెట్టాడు, అడుగు పెట్టాడు.
దగ్గరే వేసాం,
ఇది వసుంధర ఇట్లా పెట్టారు మీరు.
సేమ్ ఇంతే. వస్తున్నా.
ఇట్లా పెట్టడం వల్ల ఏంటంటే వర్షానికి కాయకి మచ్చ వచ్చినప్పుడు గాలి ఆడలేదు, గాలి తగలకపోవటం వల్ల మీరు కొట్టే మందు కూడా కాయలకి తగలలేదు, దానివల్ల ప్రాబ్లం అయి ఉంటుంది.